shattila ekadashi. మనకి ఏకాదశులు తిథి అందరికీ తెలిసిందే. ekadashi అనేది తిథి. ప్రతి నెలలోనూ కూడా శుక్లపక్షంలో ఒక ekadashi, బహుళపక్షంలో ఒక ekadashi, మొత్తం మీద 12 మాసాలకి కలిపి 24 ఏకాదశులు ఉంటాయి. అధిక మాసం వస్తే ఇంకొక 2 ఏకాదశులు కలుస్తాయి. అయితే ప్రతి ఏకాదశికి కూడా ఒక్కొక్క రకమైన విశేషం అనేది ఉంది, సంతరించుకుని ఉంది. ఈ ekadashi తిథి అంటే మనకి అంకెల ప్రకారం చూసుకున్నప్పుడు 11వది. అయితే ఈ అధిక మాసంలో వచ్చేవాటితో కలిపినప్పుడు అవి ఎక్కువ అవుతాయి అనుకోండి. అయితే ఈ shattila ekadashi అంటే మనకి పౌష్యమాసంలో అంటే పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని shattila ekadashi అని అంటారు. అయితే అసలు ఈ ekadashi యొక్క మహిమ ఏంటి, ఈ ekadashi రోజు ఉపవాసం కానీ ఈ ekadashi రోజు చేయవలసిన నియమాలు ఏమిటి అని చూసుకున్నప్పుడు మనకి ఈ పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని 6 రకాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఎలా చేయాలి, షట్ అంటే 6, తిల అంటే నువ్వులు. ఈ నువ్వులని 6 రకాలుగా ఉపయోగించాలి ఈ ekadashi రోజు అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి మొదటి అంటే మనం ఈ 6 రకాలుగా ఉపయోగించాలి కదా. మొదటిది ఏం చేయాలి అనుకున్నప్పుడు మనం స్నానం చేసే నీటిలో ఒక 2 నువ్వు గింజలు అనేవి వేసుకోవాలి. అలాగే స్నానం చేస్తుండగా ఈ యొక్క నువ్వుల్ని ఉండగా చేసి, అంటే కాస్త ఉండని దంచి, మనకు ఆల్రెడీ నువ్వుల్లో కొంత ఆయిల్ అనేది ఉంటుంది కదా, అది ముద్ద కింద వస్తుంది దంచంగానే. కాబట్టి ఆ నువ్వులని ఉండ కింద చేసి ఒంటికి మనకి రాసుకోవాలి. ఇది 2 స్నానం మధ్యలో. మూడవది ఆ నువ్వుల గింజల్ని తీసుకుని మనం ఇక్కడ ఏం చేయాలి, ఈ మూడోది 6 నువ్వుల గింజలు తీసుకుని భుజించాలి. అంటే నువ్వుల్ని మనం స్వీకరించాలి. ఇంకా నాలుగవది తాగే నీటిలో ఈ గింజల్ని వేసుకొని తాగాలి. ఐదవది మనం నువ్వుల్ని దానంగా ఇవ్వాలి. అంటే ఏదైనా బ్రాహ్మడికి దానంగా ఇవ్వడం అనేది చెయ్యాలి. ఆరవది ఈ నువ్వుల్ని ఉపయోగించి ఈ దేవతలకి పితృదేవతలకి తర్పణాలు అనేది ఇవ్వాలి. అంటే ఈ నువ్వుని shat tila ekadashi అంటే ఈ 6 రకాలుగా నువ్వుల్ని ఈరోజు ఎవరైతే ఉపయోగిస్తారో ఈ 6 రకాలుగా ఈ వ్రత విధానం పూర్తవ్వడం అనేది జరుగుతుంది అని మనకి శాస్త్రం చెప్తోంది. అయితే ekadashi వ్రతం యొక్క నియమాలు అందరికీ తెలిసినవే. ఆ రోజు ఏదైనా పళ్ళు, పాలు అలాంటివి స్వీకరించడం. అలా స్వీకరించిన ఉండలేని వాళ్ళు ఏదైనా అల్పాహారాన్నైనా సరే, అంటే సాత్వికమైన అల్పాహారాన్ని తీసుకుని ఉపవసించడం అనేది ఉత్తమం. అలాగే ఇక్కడ ఈ shattila ekadashi రోజు ఇక్కడ నువ్వుల్ని ఎక్కువగా ఉపయోగించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ shattila ekadashi రోజు ముఖ్యంగా చూసుకున్నప్పుడు విష్ణుమూర్తి యొక్క ఆరాధన కూడా మనకి ఎక్కువగా కనబడుతుంది. ఈరోజు చేసే పూజ, దానము, అలాగే మనం చేసే పఠనం అంటే గ్రంథ పఠనం ఏదో ఒకటి భాగవతమో లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణము, ఇవి కూడా రెట్టింపు ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ నువ్వులు ఎందుకు ఉపయోగిస్తాము అనుకున్నప్పుడు ఈ మాసంలో ఇక్కడ మనకు పౌష్యమాసంలో కాస్త చలి ఎక్కువగా ఉంటుంది. సో చలి ఎక్కువగా ఉన్నప్పుడు శరీరంకి ఉష్ణం అనేది కావాలి. అలాంటప్పుడు ఈ నువ్వుల్ని స్వీకరించడం, ఈ నువ్వులను ఉపయోగించడం ద్వారా మనకి శరీరంలో ఉష్ణం పెరగడం అనేది జరుగుతుంది. తద్వారా అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. కాబట్టి మనకి ఈ యొక్క shattila ekadashi రోజు ఈ నువ్వుల్ని తప్పనిసరిగా ఉపయోగించాలి. అలాగే ఇక్కడ మనకి కనీసం ఈ shattila ekadashi రోజు మనం చూసుకున్నప్పుడు కానీ చూడండి, 6 కింద మనకు కనబడుతోంది. ఈ 6 పనులు మనకు మామూలుగా కూడా ఉంటాయి. ఏమిటవి? శరీరంతో చేసేవి, అలాగే మనకి నోటితో చేసే పనులు అంటే మనం మాట్లాడేటప్పుడు చేసే పనులు, మానసికంగా చేసే పనులు అంటే మనకి మనస్సు చేసే పనులు. ఇవి మనం తెలిసి చేసిన పనులు, తెలియకుండా చేసే పనులు ఉంటాయి. అంటే తెలిసి చేసే తప్పులు కొన్ని ఉంటాయి, తెలియకుండా చేసే తప్పులు కొన్ని ఉంటాయి. అంటే ఈ 3 అంటే మనం దేహంతో చేసేవి, మాటతో మాట్లాడాలంటే ఎదరవాళ్ళని నొప్పించేవి, మన మాట ద్వారా నొప్పించేవి, అలాగే మనకి మానసికంగా ఇబ్బంది పడేవి. ఈ 3, అవి 3, ఇవి 3 కలిపి 6. కాబట్టి ఈ యొక్క shattila ekadashi రోజు కూడా మనకి ఏం చెప్తుంది? 6. కాబట్టి ఈ 6 పనులు మనం చేయడం ద్వారా మనకి ఏవైతే పాపాలు ఉన్నాయో ఆ పాపాలన్నీ తొలగి కనీసంలో కనీసం మన ఈ యొక్క shattila ekadashi రోజైనా సరే ఒక వ్రతంగా పెట్టుకుని అసత్యం ఆడరాదు, అధర్మం చెయ్యరాదు, ఇలాగ పెద్దల యందు గౌరవం, ఎక్కువగా దైవారాధనలో గడపడం, ఇలాంటివి చేయడం ద్వారా ఈ యొక్క శుభ ఫలితాల్ని పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ షట్తిల ఏకాదశిని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ekadashi అనేది చాలా మంచి ఫలితాలని, అంటే మనం ఏదైతే ధర్మబద్ధంగా కోరికలను కోరుకుంటున్నామో ఆ ధర్మబద్ధమైన కోరికలను ఖచ్చితంగా తీర్చే శక్తి గల ఏకాదశే ఈ shattila ekadashi. కాబట్టి అందరూ కూడా ఈ ఏకాదశిని సద్వినియోగం చేసుకుని ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.